ఒక ఆడకూతురు గురించి శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన రహస్యం ప్రతి తల్లి తెలుసుకోవలసిన నిజం ప్రస్తుత రోజులలో కూడా టెక్నాలజీ ఇంత పెరిగిన చాలా చోట్ల ఆడపిల్ల పుట్టిందని భార్యను వదిలేయడం ఆడపిల్లల్ని చంపేయడం మనం చూస్తూనే ఉన్నాం మగపిల్లవాడు పుడితే ఏదో అదృష్టమని ఆడపిల్ల పుడితే అరిష్టమని భావించేవారు మన సమాజంలో చాలా మంది ఉన్నారు ఆడపిల్ల పుడితే అసలు ఈ ఆలోచన ఎందుకు వస్తుంది ఇంట్లో ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి పుట్టినట్టే అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు అది నిజమేనా ఎందుకలా చెబుతారు అసలు ఎవరి ఇంట్లో ఆడపిల్ల పుడుతుంది అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం ఎలాంటి పనులు చేయడం వల్ల వారి ఇంటికి కూతురి వల్ల సంపదలు లభిస్తాయి అని అర్జునుడు శ్రీకృష్ణుడిని అడుగుతాడు అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇలా చెప్పాడు ఎవరి ఇంట్లో అయితే కూతురు పుడుతుందో వారు తమ పూర్వ జన్మలో ఎన్నో పుణ్య కార్యాలు చేసి పుణ్యం సంపాదించి ఉంటారు వారికి మాత్రమే తర్వాత జన్మలో ఆడపిల్లను పొందే అదృష్టం కలుగుతుంది అలాంటి వారికి ఆడపిల్లకు తల్లిదండ్రులుగా ఉండే అదృష్టం దక్కుతుంది వారి ఇంటికి సకల సంపదలు దక్కుతాయి అలాగే వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు ఉంటుంది ఎవరైతే కూతురిని పెంచగల సామర్థ్యం ఉంటుందో వారికి మాత్రమే కూతుర్ని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరిస్తాడు సా సాధారణంగా మనం మన ఇంట్లో పిల్లలు పుట్టినప్పుడు వారి పుట్టిన తేదీ సమయాన్ని బట్టి వారికి జాతకం రాయించడం చేస్తూ ఉంటాం ఈ జాతకం ద్వారా వారు భవిష్యత్తు ఎలా ఉంటుంది అనే విషయాల గురించి పండితులు చెబుతూ ఉంటారు అదేవిధంగా వారు జన్మించిన వారము అనగా సోమవారం నుంచి ఆదివారం వరకు ఏ వారంలో జన్మించినా వారి వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది వారు ఎలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారో ఇక్కడ తెలుసుకోవచ్చు ఆదివారం జన్మించిన వారు ఎంతో తెలివైన వారు వీరికి జ్ఞాపక శక్తి కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది ఏదైనా ఒక విషయంపై దృష్టి సారిస్తే ఖచ్చితంగా గెలుపు సాధించి తీరుతారు వీరు ఓటమిని ఏమాత్రం అంగీకరించరు ఎన్ని కష్టాలు ఎదురైనా అనుకున్నది సాధిస్తారు ఈ క్రమంలోనే కొన్ని విషయాలలో మొండి పట్టుదలతో వ్యవహరించడం వల్ల కొన్ని సమస్యలను కొని తెచ్చుకుంటారు సోమవారం జన్మించిన వారు ఎక్కువ ఆలోచనలు చేస్తూ అధిక మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటారు సోమవారం జన్మించిన వారు ఎక్కువ పాజిటివ్గా ఉంటారు వీరు ఎల్లప్పుడూ మానసికంగా ఒత్తిడికి లోనవుతూ ఉంటారు ఇక మంగళవారం ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన రోజుగా భావిస్తారు ఈ రోజున జన్మించిన వారు హనుమంతుడిలా ఉదారంగా ఉంటారు అవసరమైన వారికి ఎంతకైనా సహాయం చేయడానికి సిద్ధపడతారు అయితే వీరికి కోపం చాలా ఎక్కువ ఇక వీరి స్వభావం గురించి మాట్లాడితే చాలా అమాయకులు ఎవరిపైనా ద్వేషం పెట్టుకోరు మంగళవారం జన్మించిన వారిలో ధైర్య సాహస సాలు ఎక్కువగా ఉంటాయి వీరు తరచూ చిన్న చిన్న వివాదాలకు గురవుతూ ఉంటారు వైవాహిక జీవితంలో కూడా కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి బుధవారం పుట్టినవారు ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ అన్ని రంగాలలో కూడా విజయం సాధిస్తారు బుధవారం జన్మించిన వారు ఏ విషయం వారి మనసులో పెట్టుకోకుండా ఒకే విషయం గురించి పదే పదే ఆలోచించకుండా ఆ విషయాన్ని అంతటితో మరిచిపోతారు గురువారం జన్మించిన వారిలో జ్ఞానం మాటకారితనం ఎక్కువగా ఉంటుంది అందుకే టీచర్లు లాయర్లు ఎక్కువ భాగం గురువారం జన్మించినవారు ఉంటారు వీరి జీవితంలో డబ్బుకు కొదవ ఉండదు శుక్రవారం పుట్టిన వారికి ఆకర్షణ గుణం ఎక్కువగా ఉంటుంది వీరికి డబ్బు ఏ మాత్రం లెక్క ఉండదు ఎంత పడితే అంత ఖర్చు పెడుతూనే ఉంటారు విందు వినోదాలలో పాల్గొనడం వీరికి ఎంతో ఇష్టం శనివారం జన్మించిన వారు వారి జీవితంలో ఒక్కో మెట్టు ఎక్కుతూ విజయాన్ని అందుకుంటారు వీరి జీవితంలో కష్ట నష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటున్నారు అందరికీ ఎంతో నమ్మకంగా ఉంటారు శనివారం పుట్టిన వారితో స్నేహం చేయడం ఎంతో మంచిది ఒకసారి స్వామి వివేకానంద వైష్ణోదేవి దేవాలయం మెట్లు మీద వెళ్తున్నారు అప్పుడు ఆయన పక్కనే ఒక రైతు తన కూతుర్ని భుజం మీద కూర్చోబెట్టుకుని మెట్లు ఎక్కుతున్నాడు అది చూసిన వివేకానంద అతనిని అడిగారట ఎందుకు మీరు మీ కూతురి భారాన్ని మోస్తున్నారు అని అప్పుడు రైతు కూతురు ఎప్పుడు తండ్రి భారం కాదు వారు తమ భుజాలపై ఉంటే ప్రతి భారం చాలా తేలికైపోతుందని కూతురు ఎప్పుడూ డబ్బు కోసం చూడదు కేవలం గౌరవం కోసం మాత్రమే చూస్తుందని చెబుతాడు పురాణాల ప్రకారం ఎవరైతే చనిపోయే ముందు స్త్రీని తలుచుకుంటూ చనిపోతారో వారు స్త్రీలుగా జన్మిస్తారని గ్రంథాలు చెబుతున్నాయి ఎవరింట్లో అయితే ఆడపిల్ల పుడుతుందో వారి ఇల్లు అదృష్టానికి నిలయమని పండితులు చెబుతున్నారు అబద్ధం ఆడితే ఆడపిల్ల పిల్ల పుడుతుందని ఎందుకంటారు అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఈ సామెత పాత రోజులకి సంబంధించినది మన దేశంలో ఆడపిల్లల పరిస్థితి తెలిసిందే ఇప్పటికీ ఆడపిల్ల అంటే భారమని భావించి ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నా మగపిల్లవాడి కోసం ప్రయత్నించేవారు మన కళ్ళ ముద్దే ఉన్నారు ఇక పాత రోజుల్లో ఆడపిల్ల అంటే ఆడపిల్ల అని కట్నాలు కానుకలు పూరుళ్ళు అన్నీ ఖర్చు కాబట్టి ఆడపిల్ల పుట్టింది అంటే శాపంగా భావించేవారు అబద్ధం ఆడడం తప్పు అంటే జనాలు వినరు కాబట్టి వారికి భయం కలిగేలా అబద్ధం చెబితే శిక్షగా ఏదో అనార్థం జరుగుతుందని భయం పుట్టిస్తే కొంతవరకైనా ఆగుతారని అబద్ధాలు ఆడితే ఆడపిల్ల పుడుతుంది అనే సామెత పుట్టింది